నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు, వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
చుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొన్ని పరిస్థితులను బట్టి డైలీ డివోషన్స్ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని ఇరవై ఐదవ కీర్తన ఆధారంగా కొనసాగించలేకపోతున్నాం. మీకు తెలుసు, గత వారం నుంచి ఈ చికెన్ గున్యా జ్వరం వల్ల సిక్ అయ్యాను. ప్రయత్నం చేశాను కానీ నా వల్ల కావడం లేదు. కాబట్టి కొన్ని పాతవి రిపీట్ చేస్తున్నాం. దయచేసి మన్నించి అంగీకరిస్తారని, అదే రీతిగా మా గురించి ప్రార్థిస్తారని విశ్వసిస్తూ మరి డైలీ డివోషన్స్ కంటిన్యూ చేయాలని మనవి చేస్తున్నాను. God bless you all.
దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని పావన నామమును తెంచుమా. నాయంతరంగములో వసించు నో సమస్తమా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. జీవమాయే యెహోవా నీకు చేసిన మేళన్ మరువకు. జీవమాయే యెహోవా నీకు చేసిన మేళన్ మరువకు. నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్ లేకుండా చేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
చావుగోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను, చావుగోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను, జీవ కిరీటముగ వేయును. నీ శిరసు మీద జీవ కిరీటముగ వేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానముల ఆధ్యాత్మిక పరంపర దేవుడు మనకు అనుగ్రహించిన క్షేమకరమైన జీవితం. రండి, ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఉదయాన్నే లేచి ఎవరితో మాట్లాడకముందు ప్రభుతో మాట్లాడదాం. ఎవరి మాటలు వినకముందు ప్రభు మాటలు విందాం. మరి ప్రాతకాల సమయంలో ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు దేవునితో గడిపి రాబోయే ఇరవై నాలుగు గంటలు ప్రభు మనతో గడుపునట్లుగా ప్రభుకు మన సమయాన్ని ఇద్దాం. ప్రథమ స్థానాన్ని దేవునికి ఇద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మును ప్రేమించి ప్రోత్సహించి అనుదినము అనుగ్రహిస్తున్న సువర్తమానముల ధ్యానమాలికను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా ప్రభువా, మీరే మాకు విశదపరచమని, వినిపించమని, గ్రహించగలిగిన జ్ఞానోపదేశం మీరే చేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఇలాగు చెప్పుము, సైన్యములకు అధిపతి యెహోవా నీకు సెలవిచ్చిందేమనగా, గొర్రెల కాపులో ఉన్న నిన్ను గొర్రెల దొడ్డిలోంచి తీసి ఇశ్రాయేలీలను నా జనుల మీద అధిపతిగా నియమించితిని. స్నేహితులారా, ఈ వాక్య భాగము, ఈ వాక్య సందర్భం నిన్న నేను పరిచయం చేశాను. దావీదు దేవునికి ఒక ఆలయము కట్టాలని ప్రవక్తతో చెబుతాడు. నాతాను ప్రవక్త, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక నీకు తోచినది చేయమంటాడు. దేవుడు నాతాను ప్రవక్తను పిలిచి దావీదు నాకు ఆలయం కడతాడా అని ప్రశ్నించడం గత ధ్యానంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఈ సందర్భంలో దాని కొనసాగింపుగా దేవుడు మరి దావీదుతో నాతాను ప్రవక్త ద్వారా వినిపించిన ఆ ఆ మాటల పరంపర ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు వారికి అనుగ్రహించి నిబంధన మందసము ఆ గుడారంలో ఉంచి ఇశ్రాయేలు ప్రజల గత జీవిత అనుభవాలు అనగా ఐగుప్తును విడిచిన ఆ క్షణం నుంచి సీయోను పర్వత అనుభవ గడియ నుంచి గుడారంలో వారి వెంబడి సంచరించిన దేవుడు ఒక నిర్దిష్టమైన స్థలంలో వారు ఆ ఏర్పాటు చేయలేకపోవడం గల కారణం ఏంటంటే, ప్రజలు జీవిత విధి విధానాల మధ్య ఆధ్యాత్మిక లోపం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో వారికి ఒక దేశాన్ని ఇచ్చాడు దేవుడు. ఆ కనాను స్వతంత్రించుకోమన్నాడు, స్వాధీనపరచుకోమన్నాడు. కానీ స్వతంత్రించుకోవడానికి బదులుగా, స్వాధీనపరచుకోవడానికి బదులుగా అక్కడ అప్పటికే ఉన్న ఆ ప్రజలతో వారు మమేకమయ్యారు. యెహోషువ కాలంలో కొంతమందితో యుద్ధం చేశారు, కొన్ని ప్రాంతాలు స్వాధీనపరుచుకున్నారు, ఇక మాకు చాలులే అనుకున్నారు, కొన్ని ప్రాంతాలు విడిచిపెట్టారు, కొందరిని వారి మధ్య ఉండనిచ్చారు. కాబట్టి వారు దేవుని వాక్యానుసారంగా జీవించటానికి దైవ వ్యతిరేక విధి విధానాలు కలిగిన ఆ ప్రజలను వెళ్ళగొట్టమని చెప్పినప్పటికీ ఆ పని చేయకపోవడం వల్ల స్థానికుల యొక్క ప్రభావము వారిలోనికి వచ్చింది. కాబట్టి వారి అలవాట్లు వీరు, వీరి అలవాట్లు వారు అన్న రీతిగా అధికంగా స్థానికుల యొక్క ప్రాబల్యంలోనికి వీరు వెళ్ళారు. తద్వారా చాలా శ్రమలు వచ్చాయి, చాలా శ్రమలు వచ్చాయి. మరి ఆ కనాన్లో ఈ న్యాయాధిపతుల కాలంలో మనకు తెలుసు, దేవుడు ఎన్నిసార్లు ఎన్నిసార్లు వారి అక్రమాన్ని చూడలేక వారి శత్రువుల చేతికి వారిని అప్పగించినప్పుడు వారు తిరిగి మొరపెట్టి ప్రభువా అనగానే తిరిగి ఒక న్యాయాధిపతిని లేవనెత్తి తన ద్వారా వారికి విజయాన్ని కలిగింపచేశారు. మరలా వారు భ్రష్టులయ్యారు, మరలా మొరపెట్టారు, మరలా వారు దేవుడు జోక్యం చేసుకున్నాడు, మరొక న్యాయాధిపతి పంపించాడు. సో ఈ రీతిగా దేవుని యొక్క విధి విధానాల్లోంచి దూరమైన అనుభవాలు, ఆఖరికి మందసమే పట్టబడింది. మందసము దగ్గర పనిచేసిన యాజక ద్వయం అనగా ఏలీ కుమారులిద్దరు కూడా భ్రష్టులయ్యారు.
పూర్తిగా దైవ వ్యతిరేక విధి విధానాల మధ్య సమూయేలు నాయకుడిగా, యాజకుడిగా, ప్రవక్తగా ఏర్పాటు చేయబడ్డప్పటికీ కూడా ప్రజలు వచ్చి అంటారు, అయ్యా నీ బిడ్డలు నీ వంటి వాళ్ళు కాదు, మాకు సకల జనుల మర్యాద చొప్పున ఒక రాజు కావాలని అడుగుతారు. సో ఈ ఈ చరిత్ర యావత్తు కూడా జ్ఞాపకం చేయడానికి గల కారణంటే, దేవుడు స్వయంగా నాతాను ప్రవక్త ద్వారా వారి పరంపర తెలియచేస్తున్నాడు. ఒకసారి ఇదే వృత్తాంతము నిన్న కూడా మనం ధ్యానం చేసాం. దినవృత్తాంతాలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయంలో కూడా చూద్దాం, నాలుగు నుంచి. నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చిందేమనగా నా నివాసమునకై ఒక ఆలయము కట్టించుట నీ చేత కాదు. ఇశ్రాయేలును రప్పించిన నాటి నుంచి నేటి వరకు నేను ఒక ఇంటిలో నివాసము చేయక ఒకానొక గుడారములోను ఒకానొక డేరాలోను నివాసము చేసి తిని. నేను ఇశ్రాయేలు అందరి మధ్య సంచరించిన కాలమంతా మీరు నా కొరకు దేవదారు మ్రానుతో ఆలయం కట్టకుంటిరేమి అని నా జనమును మేపవలసిన దని నేను ఆజ్ఞాపించిన ఇశ్రాయేలు న్యాయాధిపతులతో ఎవరితోనూ నేను ఒక మాటను పలికి ఉంటినా. కావున నీవు నా సేవకుడైన దావీదుతో చెప్పవలసిందేమనగా, సైన్యములకు అధిపతి యెహోవా ఈ ప్రకారం సెలవిచ్చున్నాడు, నీవు నా జనులైన ఇశ్రాయేలు మీద అధిపతిగా ఉండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుంచి తీసుకుని నీవు వెళ్ళిన చోటనెల్లా నీకు తోడై ఉండి నిన్ను ద్వేషించు వారిని నీ మీద నీ ముందర నిలవనివ్వక నిర్మూలము చేసి తిని. సో ఈ ఆ సందర్భాన్ని లేకపోతే ఈ సందేశాన్ని ప్రవక్త ద్వారా చెప్పే సందర్భంలో దేవుడు చెప్తున్న మాట, నేను ఎప్పుడైనా అడిగానా ఆలయం కట్టించమని, గతంలో ఉన్నవారిని కానీ న్యాయాధిపతులను కానీ? ఎందుకంటే వారెవరు కూడా ఒక స్థిరమైన ఆధ్యాత్మిక అనుభవాల మధ్య లేరు. సౌలును రాజుగా నియమిస్తే సౌలు దారి తప్పాడు, మాట తప్పాడు, దేవుని మాట వినలేదు. కాబట్టి నేను నా ఎన్నిక ప్రకారము గొర్రెలను మేపుచు గొర్రెల వెంబడి పోవుచున్న నిన్ను దావీదు దావీదు ఈనాడు దేవదారు ఆ వృక్షాలతో లేకపోతే మ్రానులతో వ్రాయబడిన కట్టబడిన ఆ మందిరంలో ఉన్న నువ్వు అనుకుంటున్నావు, నీ బావు నీ గతం ఏంటి, నీ గతం ఏమిటి? గొర్రెల మేపుచు గొర్రెల వెంబడి పోవచ్చున్న నేను. సో ఒకసారి దావీదునకు గతాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. బహుశా బహుశా నేను అనుకుంటాను, మరి ఆ మందిరములో అనగా దేవదారు మ్రానుతో నిర్మించబడిన ఆ గొప్ప రాజమందిరంలో ఉంటూ తన ఘనతను బట్టి ఒక రకమైన అహాన్ని వ్యక్తపరుస్తూ ఆ దేవుని మందసము డేరాలో ఉండడం ఏంటి అని ఆ దేవునికి సహాయం చేయబోయాడేమో, దేవునికి సహాయం చేయాలని ఆలోచన వచ్చిందేమో. అందుకే అంటాడు, అసలు నిన్నెక్కడి నుంచి తీసుకొచ్చానయ్యా, నీ పరిస్థితి ఏంటి, నీ స్థితిగతులు ఏంటి? గొర్రెల వెంబడి పోవచ్చు, గొర్రెలు మేపుతూ గొర్రెల వెంబడి పోవచ్చున్న నిన్ను తీసుకుని వచ్చాను అంటూ అక్కడ రాయబడ్డ మాట గమనిస్తే, అనగా దినవృత్తాంతర గ్రంథంలో కొంత వివరాలు కొంత స్పష్టంగా వ్రాయబడ్డ మాట చూస్తే, గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుంచి తీసుకుని వచ్చి నీవు వెళ్ళిన చోటనెల్లా నీకు తోడుగా ఉండి, నువ్వు ఎక్కడికి వెళ్ళగానే సౌలు చేత తరమబడుచున్న ప్రతిసారి కూడా ఆ శ్రమను మాత్రమే దావీదు చూశాడు. కానీ ఆ శ్రమ నుంచి తప్పించిన దేవుని కరుణాహస్తాన్ని దేవుడు స్వయంగా చెప్తూ, నువ్వు వెళ్ళిన ప్రతి చోట నేను నీకు తోడుగా ఉన్నాను. అంత మాత్రమే కాకుండా నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలము చేసి తిని. దావీదును ద్వేషించింది ఎవరండి? మొదటిగా సౌలు ద్వేషించాడు, అతను ఫిలిస్తీన్లు ద్వేషించాడు. కాబట్టి వారెవరిని నీ ముందర నిలవకుండా చేశాను. సో సౌలును దావీదు హతమార్చాడు? అవకాశం ఉన్నప్పుడు హతమార్చలేదు కదా. దేవుడు స్వయంగా సౌలు తనకు తానుగా చనిపోయే రీతిగా దేవుడు ఆ ఏర్పాటు చేస్తాడు. కాబట్టి నిన్ను అనగా నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలము చేసి తిని, నిర్మూలము చేసి తిని. దాంతో పాటుగా అక్కడ చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటే, నీవు పోవు చోట్లలో నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరినీ ఎదురు నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని గనులైన వారికి కలుగు నీ పేరు నీకు కలగచేసి ఉన్నాను. లోకములోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలగచేసి ఉన్నాను. ఒకసారి ఆలోచించండి, దావీదు దావీదుగా ఉంటే ఆ గొర్రెల వెంబడి అడవుల వెంబడి వెళ్తూ ఆ గొర్రెల కాపరిగా ఉంటూ ఆ గొర్రెలతోనే తన జీవితం మమేకమైపోయి అసలు ఊరు పేరు లేనివానిగా ఉండేవాడు. అటువంటి వ్యక్తిని దేవుడు తన తన ఇంటికి ప్రవక్తను పంపించి ఆ ఇంటిలో ఉన్న వారందరిలో దావీదును ఎన్నుకొని దావీదును అభిషేకించి మొత్తం ఆ స్టోరీ అంతట్లో కూడా దావీదు ప్రమేయం లేకుండా, దావీదు పాత్ర లేకుండా దేవుడు స్వయంగా నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పి ఆ గొర్రెల దొడ్డిలో నుంచి తీసుకుని వచ్చి మనుషుల మధ్య నిలబెట్టాడు.
ఆ సింహాసనాన్ని ఇవ్వకముందు కలిగిన ఆ శ్రమ అనుభవం గుండా దేవుడు అతన్ని ప్రయాణింపచేశాడు. కానీ ప్రతి శ్రమలో కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ప్రతి శ్రమలో కూడా, ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. ఒకసారి మన జీవిత సాదృశ్యాలు, గత వారంలో నా నా సాక్ష్యాన్ని కూడా చెప్పాను, మన జీవిత ఎక్లేషియా సాక్ష్యాన్ని కూడా నేను చెప్పాను. మనం కలలో కూడా మర్చిపోకూడదండి. మన బిడ్డల బిడ్డలకు కూడా నేర్పించాలి మన సాక్ష్యాన్ని. దేవుణ్ణి హత్తుకొనక ముందు, దేవుడు మనల్ని పేరు పెట్టి పిలిచి ఈ స్థాయికి తీసుకుని రాకముందు మనము ఏ స్థాయిలో ఉన్నాము, ఏ స్థితిలో ఉన్నాము, ఎలా ఉన్నాము? ఒకవేళ దేవుని పిలుపునకు మనము స్పందించి రాకపోయింటే మనము ఎలా ఉండి ఉండేది? ఒక్కసారి ఇంకా ఆ వెనకటి స్థితిలో ఉన్న నీ నా బంధుమిత్రులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే that is our true nature. అది మన స్థితి. సో దేవుడు ఆ స్థితిలో నుంచి ఈ స్థాయికి తీసుకుని వచ్చాడు. నా మట్టుకు నేనైతే కలలో కూడా ఊహించని స్థితిని, స్థాయిని దేవుడు నాకు ఇచ్చాడు. కలలో కూడా ఊహించని స్థాయిని, స్థితిని దేవుడు నాకు ఇచ్చాడు. ఈ స్థాయి నేను పొందడానికి ఏ యోగ్యత నాలో లేదు, ఏ యోగ్యత నాకు లేదు. మరి దేవుడు అత్యధికంగా దీవించాడు. సో నేను వెళ్ళిన ఆ అదృష్టం ఏంటో కానీ చాలా ఆలయాలు నా చేత నిర్మించబడ్డాయి. చాలా ఆలయాలు. గతంలో నేను పనిచేసిన ఆలయానికి ఆ ఉపసంఘాలు కనీసం నాలుగు లేకపోతే ఐదు ఆలయాలు నేను పరిచర్య చేసిన కాలంలో నిర్మించబడ్డాయి. సో ఎక్లేషియా మాత్రమే కాదు, అంతకుముందు నేను పనిచేసిన ప్రదేశాల్లో కూడా ఆలయాలు. అది నా గొప్పతనం కాదు, దేవుడు నాకు ఇచ్చిన అవకాశం అవకాశం అది ఎన్నటికీ కూడా నాదిగా, నా గొప్పతనంగా లేకపోతే నా టాలెంట్గా నేను భావించను. భావించి అలా భావించి దేవుని ఉగ్రతకు నేను లోను కా కాదలుచుకోలేదు. It is God, it is God. So దేవుడు చెప్తున్న మాట, నిన్ను గొర్రెలు మేపుకుంటూ గొర్రెల దొడ్లో వెళ్తుంటే నేను తీసుకొచ్చానయ్యా, నీ శత్రువులను నేను నిర్మూలన చేసి నీకు నెమ్మది కలగ చేశానయ్యా. అంత మాత్రమే కాదు, లోకములో ఘనులైన వారికి కలుగు పేరు ప్రతిష్టలు నీకు అనుగ్రహించాను. It is not just bringing you, అక్కడి నుంచి తీసుకుని రావడం మాత్రమే కాదు, రాజుగా మన అభిషేకించడం మాత్రమే కాదు. సో నీ ఇమేజ్, నీ గొప్పతనం, లోకంలో ఘనులైన వారికి కలుగు పేరు ప్రతిష్టలు ఏమాత్రము ఆయన విద్యా యోగ్యతలు లేవు, సామాజిక స్థితిగతులు గొప్పవి కాదు.
తన తండ్రి, సొంత తండ్రి కూడా అతని గురించి నా ఆ పట్టింపు లేదు. అటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నిక చేసుకొని ఎన్నిక చేసుకొని లోకంలో గనులైన వారి కలుగు పేరుని కలగచేస్తున్నాను. మరియు ఇశ్రాయేలును నా జనులు ఇకను కదిలింపకుండా తమ స్వస్థలమందు నివసించినట్లు దానియందు వారి నాటి పూర్వము ఇశ్రాయేలును నా జనుల మీద నేను న్యాయాధిపతులు నియమించిన తర్వాత జరుగుచూ వచ్చినట్లు దుర్బుద్ధి గల జనులు ఇకను వారి కష్టపెట్టక ఉండునట్లుగా చేసి నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగచేసి ఉన్నాను, నీకు నెమ్మది కలగచేసి ఉన్నాను. సో దావీదు జీవిత కాలమంతయు కూడా దావీదు జీవిత కాలమంతయు కూడా పోరాటాలు, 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 పోరాటాలు. ఇప్పుడు అంటాడు, నీకు నెమ్మది కలగచేశాను. మరి దావీదు ఎందుకు దేవాలయము నిర్మించటానికి మరి దేవుడు మరి అంగీకరించలేదంటే, దావీదుకు దేవుడు అనుగ్రహించిన ఒక బాధ్యత ఏంటంటే రాజ్యాన్ని సుస్థిరపరచాలి, రాజ్యాన్ని సుస్థిరపరచాలి. కాబట్టి రాజ్యము ఏర్పడ ఏర్పరచబడకుండా అక్కడ దేవాలయము నిర్మిస్తే ఎటువంటి ప్రభావం ఉంటుందో. కాబట్టి మొదటిగా రాజ్యము స్థిరపరచబడాలి. ఆ రాజ్యము స్థిరపరచబడాలి అంటే దావీదు యుద్ధాలు చేయాలి, యుద్ధాలు చేయాలి. ఈ వాక్య భాగంలో అదే రీతిగా దినవృత్తాంతాల గ్రంథంలో కూడా మరి ఆ రీజన్ దావీదును ఎందుకు ఆ దేవుడు వద్దన్నాడో ఆ రీజన్ చెప్పబడకపోయినప్పటికీ కూడా ఒకసారి ఆ దినవృత్తాంతంలో మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం చూద్దాం. దావీదు స్వయంగా తాను ఆ వాస్తవాన్ని ఎందుకు దేవుడు కూడదు అన్నాడో ఆ వాస్తవాన్ని తెలియచేస్తాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం రెండు రెండు నుంచి చదువుతాను. అప్పుడు దావీదు రాజైన దావీదు లేచి నిలబడి ఇలాగ సెలవిచ్చి, నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించుడి. యెహోవా నిబంధన మందసమును మన దేవుని పాదపీఠమునకు విశ్రమస్థానముగా ఉండుటకు ఒక మందిరము కట్టించవలెనని నేను నా హృదయమునందు నిశ్చయముగా చేసుకుని సమస్తమును సిద్ధపరిచితిని. అయితే నీవు యుద్ధములు జరిగించి రక్తము ఒలికించిన వాడవు గనుక నీవు నా నామమునకు మందిరము కట్టించకూడదని దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చెను. సో దావీదు స్వయంగా చెప్తున్న మాట, నీవు యుద్ధములు జరిగించావు, రక్తమును ఒలికించావు, కాబట్టి నువ్వు కాదు నాకు మందిరం నిర్మించడం.
ఆ తర్వాత ఎవరు అన్న విషయం తర్వాత వాక్య భాగంలో మనకు రాయబడింది. So why David was denied in building the temple of God అంటే, దావీదు రాజ్యాన్ని స్థిరపరచాలి, రాజ్యాన్ని స్థిరపరిచిన తర్వాత ఆలయం నిర్మించబడాలి. అలా స్థిరపరచబడే బాధ్యత దావీదుకి అప్పగించబడింది. అలా స్థిరపరచబడే విధానములో దావీదు యుద్ధాలు చేశాడు, రక్తాన్ని ఒలికించాడు. కాబట్టి దావీదు నీ పాత్ర రాజ్యాన్ని స్థిరపరచడం, మందిరమా అది నీ తర్వాత నీ సంతతి వారు నిర్మిస్తారు అంటూ దావీదును ఆ మందిర నిర్మాణం విషయంలో దేవుడు ఒక ఉపదేశం నాతాను ప్రవక్త ద్వారా దావీదుకు అందిస్తాడు. ఇక్కడ దావీదులోని గొప్పతనం ఏంటంటే, దేవుని చిత్తాన్ని తన చిత్తమునకు వ్యతిరేకంగా అనగా భిన్నముగా ఉన్నప్పటికీ దేవుని చిత్తాన్ని అంగీకరించి తల వంచి ప్రభువుకు విధేయత వ్యక్తపరుస్తాడు. He accepts God's will and surrender himself to God. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీవు అనుగ్రహించిన శ్రేష్టమైన మాటలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ ఉపదేశములు మా జీవితానికి ఆశీర్వాదకరం, ఆదర్శవంతం కనుక ఆనాటి దావీదుతో మీరు పలికిన పలుకులను మేము కూడా అన్వయించుకుంటూ నీ మాట వినగలిగిన, నీ మాటకు విధేయత వ్యక్తపరచగలిగిన అనుభవాలు మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ మాటలు వింటున్న బిడ్డలకు, వారి యొక్క విధి విధానాలకు ఈ దినమంతయు దేవుని కృప, దేవుని క్షేమము, దేవుని ఆశీర్వాదాలు సదా నిలిచి గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.